దేవుని యొక్క మహాకృపను బట్టి మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ఘనమైన నామమున కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ యావత్ తెలుగు రాష్ట్రములలో ఉన్నటువంటి క్రైస్తవ దైవజనులకు, సేవకులకు, పరిచారకులకు, అలాగే సంఘ పెద్దలకును, క్రీస్తు సంఘముల సహవాసముల యొక్క విశ్వాసులకును, కుటుంబ సభ్యులందరికీ కూడా క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మా అనుదిన ప్రార్థనలో మీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ క్షేమమును గురించి ప్రతినిత్యము ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి BIBLE ADYATHMIKA సదస్సులు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ప్రారంభించబడి నేటికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు అనగా పదమూడు వార్షిక BIBLE ఆధ్యాత్మిక సదస్సులను దేవుడు ఘనంగా జరిగించుచున్నాడని మరి మీ అందరికీ తెలియపరుస్తూ సంతోషిస్తున్నాం. గడిచిన పన్నెండు పన్నెండవ వార్షిక BIBLE ఆధ్యాత్మిక సదస్సుల వరకు కూడా ఆయన ఉన్నతమైన కృపను చూపి అనేక మంది క్రైస్తవ కుటుంబాలలో ఉన్న వారిని స్థిరపరిచి, రక్షణ లేని వారికి రక్షణ భాగ్యాన్ని, రక్షింపబడిన వారిని సత్యమందు ప్రతిష్ఠించుటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. ఈ సంవత్సరముకు గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండు, మూడు ఈ ఐదు దినములలో మరి నిజామాబాద్ పట్టణంలోని మాణిక్ బండార్ ఎక్స్ రోడ్ వద్ద ఎమ్మెల్జీ గార్డెన్లో ఐదు దినములు BIBLE ఆధ్యాత్మిక సదస్సును నిర్వహించుకున్నటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. దానికి గాను ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి స్థానిక సంఘములు, నిజామాబాద్ క్రీస్తు సంఘమును, అలాగే ఆర్మూర్ క్రీస్తు సంఘము, దుబ్బాక క్రీస్తు సంఘములు, అలాగే మెండోరా, కొండూర్, ఈ పరిసర ప్రాంతాలలో, బాడ్సి ఈ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి క్రీస్తు సంఘములన్నీ కూడా ఐక్యముగా మరి ఈ BIBLE ఆధ్యాత్మిక సదస్సును నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఎన్నో నూతన ఆత్మలు సంఘములోకి చేర్చబడుతున్నాయి. ఎంతోమంది క్రీస్తులోకి వచ్చిన వారు కొన్ని అనివార్య కారణాల వలన లోకములోకి కలిసిపోయినటువంటి ఎంతోమంది తిరిగి మరలా ఉజ్జీవింపబడి సంఘములో చేర్చబడి సత్యమందు ప్రతిష్ఠింపబడుతున్నారు. అది మీరు ఎరుగుదురు ప్రతి సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం కూడా అనేకమైన అద్భుతమైన ఆత్మీయ కార్యములు జరగాలని ప్రతినిత్యము మేము ప్రార్థిస్తున్నాం. అలాగే ఈసారికి గాను దేవుడు తన మహాకృపను బట్టి మనకు అనుగ్రహించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అంశం కాలచక్రంలో కనుమరుగవుతున్న దేవుని కలల కుటుంబం అనేటువంటి ఒక ఆధ్యాత్మికమైన అంశాన్ని దేవుడు బయలుపరిచి ఉన్నాడు.
దానిని బట్టి అనేక కుటుంబాలు స్థిరపడతాయని మేము ఎంతగానో ఆశపడుతూ ప్రార్థన పూర్వకంగా సిద్ధపడుతున్నాం. పిల్లరా, ఇట్టి ఉన్నతమైనటువంటి బైబిల్ ఆధ్యాత్మిక సదస్సుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కుటుంబాలతో కూడా రండి. పిల్లలకు కూడా ప్రత్యేకమైన సిబిసి ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. చక్కటి మెంటర్స్ దాని కొరకు సిద్ధపడుతున్నారు. ఒక చక్కటి టైటిల్ కూడా వారు సిద్ధపరచుకున్నారు, థీమును కూడా. ఆర్డినరీ పీపుల్ ఎక్స్ట్రాడినరీ గాడ్ అనేటువంటి ఒక అద్భుతమైన థీమ్తో ఈసారి చిన్నపిల్లలందరికీ కూడా మరి చక్కటి సందేశాలను వినిపింప చేయాలని వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. అలాగే దేవుని యొక్క మహాకృపను బట్టి యవనస్తుల కొరకు ప్రత్యేకమైనటువంటి తరగతులు ఈసారికి వాళ్ళ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి వారిని ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా నిలబెట్టాలని, ప్రస్తుత ప్రపంచంలో జరుగుతున్నటువంటి భయంకరమైన విధి విధానాలకు లోనవ్వకుండా దేవుళ్ళు ఎలా నిలబెట్టాలో స్థిరపరచాలో దాని గురించి ఆలోచిస్తున్నాం. ఈసారి సండే స్కూల్ యూత్కు కూడా ప్రత్యేకమైన తరగతులు నిర్వహించబడతాయి. అలాగే సేవకుల కొరకు ప్రతిరోజు రెండు తరగతులు నిర్వహించబడతాయి. కాబట్టి అనేకమైన అనుభవం కలిగిన క్రీస్తు సంఘముల సేవకులు మనకు బైబిల్ తరగతులు బోధిస్తారు. రాత్రివేళ సభ కూడా దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమను బట్టి అనేక కుటుంబాలు కట్టబడుటకు దేవుడు ఈసారి కృప చూపి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈసారి మిమ్మల్ని అందరినీ ఎలాంటి డినామినేషన్ తేడా లేకుండా, ఏ ప్రాంత భేదము తేడా లేకుండా దయచేసి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఇట్టి ఈ యొక్క ఆహ్వానాన్ని మీరందరూ మరి స్వీకరించి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం కల్లా మీరు చేరుకుంటారని ఆశిస్తూ, మరి మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ప్రాంగణమునకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ ఇట్లు మీ చేతన్న మీ అందరికీ వందనాలు. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.